DTV news కి స్వాగతం. విద్యార్థులు సెల్ ఫోన్ కి దూరంగా ఉండాలని కర్నూలుకు చెందిన ప్రముఖ గ్యాస్ట్రో ఎంట్రాలజీ వైద్యులు శంకర్ శర్మ తెలిపారు. కర్నూలులోని జూడో పోటీలను ఆయన ప్రారంభించారు. విద్యార్థులు క్రీడల్లో పాల్గొంటే ఆరోగ్యంతో పాటు చదువుల్లో సైతం రాణిస్తారని డాక్టర్ తెలిపారు. ఒలింపిక్ క్రీడ అయిన జూడోలో చిన్నారులు రాణించాలని కోరారు. వాతావరణం మారినందున ప్రజలు జాగ్రత్తలు పాటించి కాచి చల్లార్చిన నీరు తాగాలని శంకర్ శర్మ కోరారు.
తలెత్తండి సార్. సార్
డబ్బు
సార్ అట్లే ఉండండి. ఒక్క ఫోటో సార్ చేపెట్టండి. Okay sir.
ఎందుకన్నా కొంచెం వెనక్కి అట్ట కొట్టాలి రెడీ.
గుడ్. చూపెట్టండి, ఇక్కడ చూపెట్టండి.
సార్ చూడండి.
అట్లా అట్లా చూడండి, ఇక్కడ చూడండి.
Sir okay sir.
అవతలకి వెళ్ళాలా మీరు? చూడండి, మీరు అందరు ఇక్కడ చూడండి.
ఏ అందరు చూడండి ఇట్లా. Okay sir.
Okay sir.
Next
Okay sir.
నువ్వు పట్టుకో, ఇది పట్టుకుంటావా?
అవన్నీ తీసుకోమా తమ్ముడు.
కొంచెం ఉండు, ఒక ఇద్దరిని పట్టుకోమందాం. పట్టుకో, మరి దగ్గర కాదు, కొంచెం దూరంగా జరగండి ఒకరికొకరు.
Diet healthy diet.
దగ్గర రండి, మాస్టర్స్ అందరూ. రెడీ, కొంచెం రెడీ. ఓకే, అట్లేనండి.
ఈ జూడో మాస్టర్ షకీల్ గారి ఆధ్వర్యంలో జూడో గేమ్స్ ఓపెనింగ్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది.
చేసిన చేసాను
ఈ జూడో గేమ్ అనేది కూడా one of the Olympic game, martial arts. ముఖ్యంగా స్పోర్ట్స్లో, మార్షల్ ఆర్ట్స్లో మనం ఎందుకు ఎంకరేజ్ చేయాల్సి వస్తున్నది అంటే, ఈ చిన్నపిల్లల్లో క్రమశిక్షణ పెంచడము, ఏకాగ్రత పెంచడం అనేది చాలా అవసరమైంది.
చేసిన సెల్.
ఇప్పట్లో ఆధునిక యుగంలో మేము చిన్న ఉన్నప్పుడు ఊహించలేదు సెల్ ఫోన్ అనే ఒక మహాభూతము అది వస్తుందని. ఎందుకంటే అది ఎంత ఉపయోగపడుతుందో, దాన్నే ఇంగ్లీష్లో డబుల్ ఎడ్జ్డ్ స్వోర్డ్ అంటారు. అంటే ఒక కత్తిని కూరగాయలు కట్ చేసుకోవడానికి వాడచ్చు, మెడగోయడానికి కూడా వాడచ్చు. కాబట్టి దాన్ని ఏ రకంగా వాడుకుంటున్నారు అనేది ముఖ్యము. ఈ మధ్యన సెల్ ఫోన్ అడిక్షన్ విపరీతమైపోయింది. సరే, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, ధనవంతులు, ఆఫీసర్లు, ఉద్యోగులు, అటెండర్లు, ఎవరు చూడు పనివాళ్ళు, ఎవరు చూడు సెల్ ఫోన్కు బానిసలైపోయినారు. కానీ ఈ సెల్ ఫోన్ అనేది ఎవరి చేతిలో పడితే ఎక్కువ ప్రమాదం ఉందంటే చిన్న పిల్లల చేతిలో సెల్ ఫోన్ పడి, ముఖ్యంగా స్మార్ట్ ఫోన్లు ఇలాంటి వాటిలో. ఎందుకంటే పోర్నోగ్రఫీ కూడా చాలా ఎక్కువైపోయింది. ఎవరు గంజాయి తెస్తున్నాడు, ఏ రకంగా తెస్తున్నాడు అనేది. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు అత్యాచారాలు చేస్తున్నారంటే గంజాయికి బానిసలయ్యే, అంటే ఇది చాక్లెట్ల రూపంలో అట్లా రకరకాల మాయా మాయాజాలంతో వస్తున్నది ఈ గంజాయి అనేది. అమ్ముకునే వాళ్ళకు కూడా వాళ్ళకి ఏమాత్రం కంపంక్షన్ అంటే వాళ్ళు ఇది చేయకూడదనే జ్ఞానం కూడా లేదు. కాబట్టి మనం ఎప్పుడైతే కనీసం స్మార్ట్ ఫోన్ అడిక్షన్ కొంతవరకు ఖచ్చితంగా స్పోర్ట్స్లో పిల్లలను పార్టిసిపేట్ చేపిస్తే వాళ్ళు ఆ టైంలో ఉన్నా కానీ ఈ స్మార్ట్ ఫోన్ నుంచి దూరంగా ఉంటారు. అదొకటి. ఇంకొకటి ఏమంటే వీళ్ళకి హెల్త్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. అదే పనిగా మేము వచ్చినప్పుడల్లా వీళ్ళకు ఫ్రూట్స్, బిస్కెట్స్, వాటర్ కూడా ఇస్తున్నాము. ఎందుకంటే శుభ్రమైన నీళ్లు తాగాల. ఎందుకంటే ఇప్పుడు సీజనల్ వ్యాధులు చాలా ఎక్కువవుతాయి ఈ సీజన్లో. ముఖ్యంగా దోమకాటుకు గురైనారంటే మలేరియా, డెంగీ, మెదడువాపు వ్యాధులు దోమల వలన వస్తాయి. ఈగల వలన, కంటామినేటెడ్ వాటర్ వలన టైఫాయిడ్, కలరా, విరేచనాలు, గ్యాస్ట్రోఎంట్రైటిస్ వస్తాయి. కాబట్టి శుభ్రమైన కాచి చల్లార్చిన నీళ్లనే తాగమని చెప్తున్నాము.
ఓకేనా?